TELUGU VAAKITLO channel వీక్షిస్తున్న ప్రేక్షకులు నమస్కారం. rajamouli గారు తీసిన bahubali సినిమాలో ఒక డైలాగ్ని వేరే ఆర్టిస్ట్కి ఇస్తే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైలాగ్ ఏ విధంగా ఉంది, prabhas గారు చెప్పిన డైలాగ్.
ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నన్ను దీనంగా చూస్తున్నాయి. నేనెప్పుడు చూడని ఈ కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. నేనెవరో తెలియని అమ్మ ఒంటి మీద గాయాలు చూస్తుంటే నా ఒంట్లో రక్తం ఉడికిపోతుంది. nenevarni?
ఎంత పవర్ఫుల్ డైలాగ్ని మన సూపర్ star కృష్ణ గారికి ఇస్తే కనుక ఏ విధంగా చెప్తారు, ఆయన బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు. కృష్ణ గారు bahubali క్యారెక్టర్. ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నన్ను దీనంగా చూస్తున్నాయి. నేనెప్పుడు చూడని ఈ కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. నేనెవరో తెలియని అమ్మ ఒంటి మీద గాయాలు చూస్తుంటే నా ఒంట్లో రక్తం పగతో రగిలిపోతుంది. nenevarni? జమదగ్ని కాదా?